ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight two. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే చెప్పి పరిష్కరించుకోండి. గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి ఈ రోజు తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. నీ ముందుకైతే ముగ్గురు అమ్మల్ని తీసుకువచ్చాను. నీ బంధం అయితే బలపడుతుంది తల్లి. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారి సందేశంలోని పరమార్థం ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, ముగ్గురు అమ్మవార్లు, దుర్గమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, లలితాదేవి మాత. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దేవతని అనుకోండి. అలాగే మీకు ఇష్టమైన వారిని కూడా తలుచుకుని ఒక అమ్మవారిని మనసులో అనుకోండి ఫ్రెండ్స్. వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో తెలుసుకుందరు కానీ ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అవుతుంది అని అనుకుంటున్నాను. కనెక్ట్ అవ్వలేదని అయితే ఏమీ ఫీల్ అవ్వకండి. ముందుగా అయితే దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే దుర్గమ్మ తల్లిని తాకారో, ఎవరి కోసం అయితే మీరు మనసులో అనుకుని దుర్గమ్మ తల్లిని అనుకున్నారో ఫ్రెండ్స్, వారైతే మీ మీద చాలా చాలా మంచి మంచి ఆలోచనలతో ఉన్నారండి. మీరు ఏ విషయాన్నైనా సరే చాలా తొందరగా అంచనాలు వేస్తారు అని, ఏ విషయాన్నైనా సరే చాలా తొందరగా అర్థం చేసుకుంటారు అని, అలాగే ఏ విషయాన్నైనా సరే తొందరగా అపార్థం చేసుకుంటారు. ఏదైనా ఏదైనా ఒక విషయాన్ని చెప్పే విధానం ఒకోలా ఉంటుంది, మీరు అర్థం చేసుకునే విధానం ఒకలా ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి ఏ విషయాన్నైనా తప్పుగా అర్థం చేసుకుంటారు. దీని వలన మీరు ఒక్కొక్కసారి ఇబ్బందుల్లో పడుతున్నారు. ఆ విషయాలను మీరు మంచిగా బాగా అర్థం చేసుకుంటే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. ఉన్న నెగిటివిటీ ఏమిటి అంటే, మీ గతంలో ఏదైతే జరిగిందో, అంటే పాస్ట్లో ఏదైనా ఒక జరిగి ఉంటుంది కదండి, ఎవరినైతే కలిశారో వారి గురించి ఆలోచిస్తూ అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న జీవితాన్ని మీరు అలాగే ఆలోచిస్తున్నారు. ఎప్పుడూ కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నాకు ఇదివరకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఇప్పుడు కూడా నాకు అలాగే జరుగుతుందేమోనని మాట్లాడుతూ ఉంటారు. పాత విషయాలన్నిటినీ కూడా మీరు మైండ్లో ఉంచుకుని నడుస్తూ ఉంటారు. మీ మాటలకి వారు చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీతో మాట్లాడటం వారికి చాలా చాలా ఇష్టమే. కానీ మీరు ఎప్పుడో గతంలో జరిగిపోయిన వాటి గురించి మాట్లాడటం వారికైతే అస్సలు ఇష్టం లేదు. మీ వైపుకి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీతో రిలేషన్లో ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీతో గొడవ పడాలి అని ఏమాత్రం కూడా అనుకోవటం లేదు. మీరైతే పాస్ట్లో ఏ దుఃఖాలను చూశారో అవైతే ఇప్పుడు తిరిగి వచ్చే అవకాశం ఏమాత్రం కూడా లేదండి. అందువలన మీరు భయపడవలసిన అవసరం లేదు. ఆ విషయాల గురించి మీరు ఆలోచించవలసిన అవసరం లేదండి. ఎవరి కోసమైతే మీరు కోరుకున్నారో వారు మీతో చెప్పి ఉంటారు, కొద్దిగా యోగా చేయమని, సాయి ధ్యానం చెయ్యమని. ఎందువల్లంటే మీరు ఆరోగ్యంగా ఉండటం వారికి చాలా ముఖ్యం, ఇష్టం కనుక. అలాగే మీ కట్టు బొట్టు, మీ హెయిర్ స్టైల్, మీ వస్త్రధారణ అన్నీ కూడా వారికి ఇష్టమన్నమాట. మీపైన వారు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీపైన వారికి చాలా చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మీకు మంచి ఫ్రెండ్ అవ్వాలని, మీకు దగ్గర అవ్వాలని వారైతే కోరుకుంటున్నారు. మీతో ఎప్పుడూ కూడా మంచిగా రిలేషన్లో ఉండాలి అని కోరుకుంటున్నారు. మీ రిలేషన్ అన్నది జీవితాంతం కూడా ఎప్పుడూ గట్టిగా సంతోషంగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. దుర్గమ్మ తల్లిని ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే మీ మీద చాలా చాలా పాజిటివ్గా ఉన్నారండి. అతి తొందరగా మీ దగ్గరికి వచ్చి మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇప్పుడైతే పెద్దమ్మ తల్లిని తాకిన వారి గురించి తెలుసుకుందామండి. మీరు ఎవరి గురించి అయితే మనసులో అనుకుని పెద్దమ్మ తల్లిని తాకారో వారి గురించి తెలుసుకుందాము. వారు ఇలా అనుకుంటున్నారు, మీరు ఏకాంత ప్రియులు అని, మీరు ఒంటరిగా ఉండటం మీకు చాలా నచ్చుతుంది, ఇష్టము అని. మీరు మీ లైఫ్లో ఒంటరితనాన్ని చాలా చూశారు. నేటి జీవితాన్ని మీరు చాలా బాగా అర్థం చేసుకున్నారు. మీరు చాలా తెలివైన వ్యక్తులు. మీరు నేచర్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వృక్షాలు, నదులు, పక్షులు వీటన్నిటినీ కూడా మీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు. మీ ఊరంటే మీకు చాలా ఇష్టం. పట్టణాలైతే మీకు ఇష్టం ఉండదు. మీరు ఎవరినైతే కోరుకున్నారో వారికి అనిపిస్తుంది మీరు చాలా న్యాచురల్గా ఉండే పర్సను అని, మీరు చాలా సింపుల్గా ఉంటారు అని, పాత పద్ధతులనే ఫాలో అవుతూ ఉంటారు అని. ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఏదైతే చెప్పారో, దేని గురించి అయితే చెప్పారో దానినే ఫాలో అవుతూ ఉంటారు అని, మీదే మీరు నడవాలి అని అనుకుంటున్నారు అని. ఎందుకంటే మీరు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అయితే చూశారు. ఇదివరకు నేచర్ ఎలా ఉండేది అంటే యుక్త వయసులో ఉన్నవారు ప్రతిదీ కూడా చాలా నేచురల్గా చేయాలి అని అనుకుంటారు. నేను అది అవుతాను, ఇది అవుతాను అని చాలా ఉత్సాహంగా అనుకుంటారు. సమయం పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ వ్యక్తి లోపల వివేకం వస్తుంది. నేను సరిగ్గా ఆలోచించటం లేదేమో, తప్పుగా ఆలోచిస్తున్నానేమో, వల్లే నేను సఫలత సాధించలేకపోతున్నానేమో. ఆ వ్యక్తికి చేసే పనులలో కొంచెం వివేకం అనేది వస్తుంది. అయితే మీరు నడుస్తున్నారో అది సరైనది కాదు. అసఫలత వలన మీరు చాలా నేర్చుకున్నారు. మీరు చాలా కష్టపడుతూ ఉంటారు. వెంటనే జరిగిపోవాలి అని కోరుకోరు. మీరు మెల్లమెల్లగా జీవితంలో ఎదగాలి అని కోరుకుంటారు. మీ లోపల ఈ విషయాలన్నీ కూడా వారు చూస్తూ ఉంటారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని మిమ్మల్ని కలవటం అన్నా, మీతో మాట్లాడటం అన్నా, మీతో సమయాన్ని గడపటం అన్నా వారికైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు జ్ఞానవంతులుగా అయితే వారికి అనిపిస్తారు. మీకు బాబా తండ్రి చాలా ఇచ్చారు. ఎటువంటి గర్వము లేదు, ఎటువంటి యాటిట్యూడ్ లేదు. మీ ఇంట్లో దేనికి కూడా లోటు లేదు. ఎప్పుడూ కూడా ఓర్పుతో సహనంతో ఉంటారు. ఈ లక్షణాలన్నీ కూడా ఆ వ్యక్తికి ఎంతగానో నచ్చుతున్నాయి. అందువలనే ఆ వ్యక్తి జీవితాంతం మీకు తోడుగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. మీరైతే బాబాగారి ఆశీస్సులతోటి మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే లలితాదేవి మాతండి, మీరు ఎవరి కోసమైతే అమ్మవారిని తాకారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఒక మహారాణిలా అనుకుంటున్నారండి. ఒకవేళ మీరు మేలైతే మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తినైతే మీరు ఒక కేరింగ్ పర్సన్లా భావిస్తారు. ఒక తల్లి తన పిల్లలకి ఏ విధంగా అయితే ప్రేమను ఇస్తుందో అటువంటి వ్యక్తిగా మీరైతే చాలా చాలా మంచివారు అని, ఎంత దుఃఖంలో ఉన్నా ఎంత బాధలో ఉన్నా సరే అది పైకి కనపడనివ్వరు అని ఎప్పుడూ కూడా సంతోషంగా జనాలతోటి మాట్లాడుతూ ఉంటారు. మీ గురించి మీరు ఏమీ మాట్లాడరు. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ గురించే మాట్లాడుతారు. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటారు. వారి క్షేమం కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి. కానీ మీ జీవితంలో ఉన్న కష్టాలు సమస్యలు మాత్రం ఎవరికీ కూడా తెలియనివ్వరు. మీ మొహంలో అస్సలు కనపడనివ్వరు. అలాగే జీవితంలో సుఖాలు కూడా ఉంటాయి. అవి వస్తాయి అని మీరు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నారు. మీరు సుఖాలను దుఃఖాలను సమానంగా తీసుకుంటారు. మీరైతే ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తికి అనిపిస్తూ ఉంటుంది వీటన్నిటినీ కూడా మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు అని. ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా కేరింగ్ పర్సన్ అని అయితే అనుకుంటూ ఉంటారు. మీరు ఫిమేల్ అయితే గనక బయటి పనుల్లోనూ ఇంటి పనుల్లోనూ మీరు చాలా హుషారుగా ఉంటారు అని అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. బయటి పనులు చేసేవారు అంటే జాబ్ కానీ వ్యాపారం కానీ ఇంకేదైనా సరే, అలాగే ఇంట్లో పనులు కూడా రెండింటినీ కూడా చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు.
మీరు చాలా అందంగా ఉంటారు అని, మీ మనసు కూడా చాలా అందంగా ఉంటుంది అని, ప్రతిదాన్ని కూడా బాగా అర్థం చేసుకుంటారు అని, మీరైతే ఒక మహారాణిలా అయితే ఆ వ్యక్తికి అనిపిస్తున్నారండి. మీరే ఒక ప్రపంచంగా అయితే వారు భావిస్తున్నారు. మీ గురించి అయితే వారు చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది అని అయితే వారు చాలా చాలా భావిస్తున్నారు. కాబట్టి జీవితాంతం మీరు వారితోనే ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే కనుక చూడండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.